హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. స్కిప్ చేయకుండా కొంచెం ఓపికతో చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మనం చిన్న చిన్న సమస్యల్ని చర్చించుకుందాం. అవి ఏంటంటే, మనలో చాలామంది ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి రన్నింగ్కి వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్ళే వాళ్ళలో ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, స్టూడెంట్స్ కూడా ఉంటారు. స్టూడెంట్స్ అయితే కానిస్టేబుల్ జాబ్ లేదా ఆర్మీ జాబ్ కొట్టడానికి అదే పనిగా చాలా శ్రద్ధతో ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా వరకు ఇదే పనిగా పెట్టుకుంటూ రన్నింగ్ చేసుకుంటూ ఉంటారు. అదే మన కుర్రవాళ్ళైతే అస్సలు గ్యాప్ లేకుండా జాబ్ కొట్టడానికి చాలా టఫ్గా ప్రయత్నిస్తూ ఉంటారు, చాలా హార్డ్గా ట్రైనింగ్ తీసుకుంటారు. కానీ ఈ మధ్యన మేము చూస్తుంది ఏంటంటే, మేము చాలా వరకు ట్రైనింగ్ తీసుకుంటున్నాం, కానీ కొంతమంది డ్రింక్ చేసి ఆ ప్లేస్లో బాటిల్స్ బద్దలు కొట్టి పడేస్తున్నారు. అలా పడేస్తున్నప్పుడు రన్నింగ్ వాకింగ్ చేసే వాళ్ళకి కాళ్ళకు గుచ్చుకుని సెప్టిక్ అయ్యి లేదా గాయమయ్యి వాళ్ళ ట్రైనింగ్ తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు ఆ గాయం వల్ల, ఆ ఎఫెక్ట్ వల్ల వాళ్ళ జాబ్స్కి రిస్క్ అవుతుంది. వెంటనే వాళ్ళు ట్రైనింగ్ తీసుకోకుండా ప్రాపర్గా ఆ దెబ్బ వల్ల వాళ్ళు ఏం చేయకుండా ఉండిపోతున్నారు. అందువల్ల మీరు ఎవరైనా బయట ఆల్కహాల్ తీసుకుంటున్నప్పుడు ఆ బాటిల్స్ని బద్దలు కొట్టకుండా సైడ్కైనా పడేయండి, లేదా వాటిని తీసుకుని మీరే బయటకు తీసుకుని వెళ్ళి పడేయండి. కానీ త్రాగిన తర్వాత ఆ బాటిల్స్ని కొంతమంది ఆకతాయిలు బద్దలు కొట్టి అక్కడే పడవేస్తున్నారు. ఇలా గాజు బాటిల్స్ని పగలగొట్టి పడేయడం వలన ఆ గాజు ముక్కలు కాలుకు గుచ్చుకుని మిగతా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లలు అయితే చాలా ఇబ్బంది పడతారు. అదే జాబ్ కోసం ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు అయితే ఇంకా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ గాజు ముక్క కాలుకు గుచ్చుకుని కాలు సెప్టిక్ అయినా లేదా పెద్ద గాయమైనా వాళ్ళు మళ్ళీ ఆ సెలక్షన్కి వెళ్లకుండా ఆ ఇయర్ వాళ్ళకి పోస్ట్ పోన్ అవుతుంది. కాబట్టి కొంచెం ఆలోచించుకొని మీరు మందు తాగిన తర్వాత ఆ బాటిల్స్ని ఎక్కడో పడవేయండి. కానీ అక్కడే తాగి అక్కడే ఆ బాటిల్స్ని పగలగొట్టి అక్కడ వేయడం వలన చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇలా విచ్చలవిడిగా తాగేసి బాటిల్స్ను పగలగొట్టడం వల్ల వాటి వల్ల అయ్యే డ్యామేజ్ పగలగొట్టిన వారికి ఉండదు, వాటిని తొక్కిన వారికి మాత్రమే ఉంటుంది. అలా అని అందరూ ఇలా పగలగొడతారని చెప్పట్లేదు, కానీ నేను చూసిన ప్రతి ప్లేస్లోని ఖచ్చితంగా తాగిన తర్వాత బాటిల్స్ని పగలగొడుతున్నారు. అది తాగిన వారా లేదా ఆ బాటిల్స్ని చూసిన వారా అనేది మనకు తెలియదు. కానీ ఎవరైనా కూడా మనుషులు నడిచే ప్లేస్లోని బాటిల్స్ని పగలగొట్టకూడదు. ఎందుకంటే రన్నింగ్ చేసేవారికి అదే మైండ్లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ మీద దృష్టి పెడతారు. అలా పరిగెడుతున్నప్పుడు పొరపాటున ఫుట్ బలంగా ఆ గాజు గుచ్చుకుంటే వాళ్ళకి ఎంత డ్యామేజ్ అవుతుందో మీరే ఊహించుకోండి. ఇవే కాకుండా రైతులు పొలంకి వెళ్ళే దారిలోని వాళ్ళ పొలాల్లోని కూడా గాజు బాటిల్స్ పడేస్తున్నారు. అలాంటప్పుడు రైతులు పొలాలకు నాట్లు వేస్తున్నప్పుడు అలానే వాళ్ళు చాలా వరకు రైతులు నడుస్తూనే నీటిలో వెళ్తూ ఉంటారు. ఆ మొక్కలు రైతులు గుచ్చుకుంటుంటాయి. అలాంటప్పుడు ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఇలా కొంతమంది ఆకతాయిలు త్రాగేసిన తర్వాత బాటిల్స్ను బద్దలు కొట్టి పొలాల్లో వేయడం వలన ఆ మొక్కలు రైతుల కాళ్ళకు గుచ్చుకుని చాలా డ్యామేజ్ అవుతుంది. ఎంత డ్యామేజ్ అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కాళ్ళు తీసేసే వరకు వస్తుంది. కాబట్టి కొంచెం ఆలోచించి మనం త్రాగిన తర్వాత ఆ బాటిల్స్ని పగల కొట్టకుండా ఒక సైడ్కి పెట్టేస్తే ఆ తర్వాత చెత్త వేరుకునే వాళ్ళు లేదా ఇంకా ఏదైనా పరిస్థితుల వల్ల ఆ బాటిల్స్ వెళ్ళిపోతాయి. ఇంకా మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటే ఆ బాటిల్స్ని మీరే తీసుకుని వెళ్ళి దూరంగా చెత్త కుప్పలో పడేయండి. అంతేగాని ఇలా వదిలేయడం వల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.